కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అంతా అంకెల గారడీ మాత్రమేనని పలువురు ప్రజా సంఘాల నేతలు, మేధావులు అభిప్రాయపడుతున్నారు.
నిన్నటి రోజున అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఏదైతే ఉందో అది ప్రజారంజక బడ్జెట్ కాదని, అది ప్రజల వంచన బడ్జెట్ అని మేము విద్యార్థి నాయకుడిగా తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ముఖ్యంగా గమనిస్తే విద్యాభివృద్ధిలో దేశంలోనే టాప్గా ముందరికి నేను నిలబెడతాను అన్న సంకల్పంతో నేను ముందుకు పోతున్నాను. యాక్టింగ్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సినిమాలో యాక్టింగ్ ఏ విధంగా చేస్తారో ఆ విధంగా యాక్టింగ్లో సొంత అన్నలాగా భావించే పవన్ కళ్యాణ్ని మించిపోయిన నారా లోకేష్ గారికి మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. కొఠారి కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ నివేదిక ప్రకారము విద్యాభివృద్ధికి 30%, 20%, 30% నిధులు కేటాయించాలి. ఈరోజు మీరు రాష్ట్ర ప్రభుత్వంలో ఎంత కేటాయించారు? గట్టిగా చూస్తే 9.8% కూడా మీరు గట్టిగా కేటాయించలేదు.